Medak పట్టణం గోల్కొండ వీధిలో బస్తీ దవాఖానా ఆయుష్మాన్ జీవ ఆరోగ్య కేంద్రంలో విధులకు గైర్హాజరైన ముగ్గురు వైద్య సిబ్బందిని సస్పెండ్ చేసినట్లు మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ శనివారం సాయంత్రం 4 గంటలకు ప్రకటించారు. శనివారం మధ్యాహ్నం 2:30 గంటలకు గోల్కొండ బస్తీ దవాఖానకు ఆకస్మికంగా తనిఖీ చేశారు. అనధికారికంగా ఉద్యోగులు విధులకు గైర్హాజరైతే కఠిన చర్యలు తీసుకుంటామని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ హెచ్చరించారు. మెదక్ పట్టణం గోల్కొండ వీధిలో బస్తీ దవాఖానా ఆయుష్మాన్ జీవ ఆరోగ్య కేంద్రాన్ని క్షేత్రస్థాయిలో పర్యటనలో భాగంగా ఆకస్మికంగా తనిఖీ చేశారు. జిల్లా కలెక్టర్ పరిశీలన వెళ్ళినప్పుడు ఆసుపత్రికి తాళం చేసి ఉండటం వలన చుట్టుపక్కల ప్రజలను ఆసుపత్రి పనితీరు గురించి అడిగి తెలుసుకున్నారు. విధుల్లో ఉండాల్సిన medical officers, staff nurse, supporting staff విధులకు హాజరు కాకుండా తాళం వేసి ఉండడం పట్ల ఆగ్రహం వ్యక్తం చేశారు. వెంటనే జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి చరవాణి ద్వారా ముగ్గురు వైద్య సిబ్బందిని సస్పెండ్ చేయాలని ఆదేశించారు. ఈ మేరకు DM&HO collector ఆదేశాల మేరకు ముగ్గురు వైద్య సిబ్బందిని సస్పెండ్ చేశారు. ఉద్యోగులు తమ విధులకు క్రమశిక్షణగా నిర్వహించాలని, వృత్తి ధర్మానికి న్యాయం చేసిన వారు అవుతారని, ప్రజల నమ్మకాన్ని చూరగొనగలుగుతారని అన్నారు. క్షేత్రస్థాయి పర్యటనలో భాగంగా ఆసుపత్రి ఆకస్మికంగా సందర్శించడం జరిగిందని తెలిపారు. వైద్య సిబ్బంది తమ విధి నిర్వహణలో నిర్వర్తించాలని ఆదేశించారు. విధుల్లో నిర్లక్ష్యం వహిస్తే సహించేది లేదన్నారు. ఈ కార్యక్రమంలో మెదక్ పట్టణ గోల్కొండ వీధి ప్రజలు తదితరులు పాల్గొన్నారు.